అయితే ఇక్కడ వ్రతాలు వచ్చేసరికి మోస్ట్లీ దంపతులు చేస్తారు. సో నోములు అనేవి ఆడవాళ్ళు మాత్రం నోముకుంటారు. సో దానికి డిఫరెన్స్ ఏమంటారు ఇక్కడ దంపతులు నోములు అంటే?
వ్రతాలు దంపతులు చేస్తారని ఏం లేదు, వ్రతాలు కూడా స్త్రీలే చేస్తారు. మీరు చూస్తే ఏంటంటే 16 ఫలాల నోమని, గ్రామ కుంకుమ నోమని, లేకపోతే కేదార్, ఏవైనా స్త్రీలే చేస్తారు. అంటే పురుషులు చేయకూడదని కాదు, కానీ ఇక్కడ స్త్రీకి ఎందుకు చెప్పారు అంటే ఆవిడ తల్లి కాబట్టి అందరినీ కలుపుతూ వెళ్ళాలి కాబట్టి. అందుకే ఏంటి అంటే ఎప్పుడైనా చాలామంది చెప్తారు, మా ఆయన గారు నేను చెప్పినట్టు నిజంగా కనుక మీరు తల్లిలా ఉంటే హాయిగా అందరూ కలిసే ఉంటారు, భర్త కూడా మంచిగానే ఉంటారు. ఎందుకంటే మనకి పెళ్లి మంత్రాల్లో కూడా చెప్పేది ఏమిటి అని అంటే భర్తని కొడుకు కింద స్వీకరించినట్టే చెప్తారు ఆ మంత్రాల్లో. అంటే అర్థం ఏమిటి అని అంటే మనం అంత తల్లిలా మారాలి అని. అది మారడం కోసమే ఈ నోములైనా వ్రతాలైనా చేయిస్తూ మార్పు ఎందుకంటే గుండెల్లో మార్పు ఎప్పుడు వస్తుంది అంటే చాలామంది అమ్మంటే ఏమనుకుంటారంటే ప్రేమించడం. ఆ ప్రేమించడం అన్నదానికి కూడా ఒక అర్థమే ఉండదు. ఇప్పుడు సపోజ్ చూడండి, పిల్లలు పడిపోయారనుకోండి, లబో దిబోమని చాలా గట్టిగా ఏడ్చేస్తూ అబ్బో పడిపోయాడు అని ఏడిస్తే ప్రేమ ఉన్నట్టా? లేకపోతే ఆ పడిపోయిన వాడికి ఏదో రక్తం ఏదో వస్తుంది అనుకోండి, దానికి ఫస్ట్ ఎయిడ్ చేసి ఆ రక్తాన్ని ఆపితే ప్రేమించినట్ట? ఇందులో ఏంటంటే ఎక్స్ప్రెషన్ ఉండదు, ఇందులో ఎక్స్ప్రెషన్ ఉంటుంది. కానీ ప్రపంచం అంతా ఎక్స్ప్రెషన్కి విలువిస్తుంది. అక్కడ రక్తం కారిపోతుంటే లబోదిబోమని ఏడిస్తే ఉపయోగం ఏమైనా ఉందా? ఆ తల్లితనం అవ్వదు కదా. తల్లి అంటే ఏంటి? వాడికి అక్కడ జరుగుతున్న సమస్యకి పరిష్కారం చూపించాలి, అంతే తని ఇదో ఈవిడ సమస్య అవ్వకూడదు కదా. అది ఎప్పుడు వస్తుంది అంటే రియలైజ్ అయితేనే వస్తుంది. దాన్ని ఆత్మవిమర్శ అంటారు. ఆ ఆత్మవిమర్శ తత్వం ఎప్పుడు వస్తుంది అంటే సాధన చెయ్యగా చెయ్యగా వస్తుంది. అందుకనే వీళ్ళు చిన్నప్పటి నుంచి స్త్రీకి సాధనలు నేర్పించడానికి కారణం. ఎప్పుడైతే వీళ్ళు అది చేస్తున్నారో ఫస్ట్ ఆవిడలో చాలా మార్పు వస్తుంది. ఆవిడ ఎంత బాగా మారుతుందో ఆ ఇల్లు మారుతుంది, ఆ ఇల్లు ఎంత బాగా మారుతుందో ఆ ప్రపంచం అంత బాగుంటుంది. కాబట్టి ప్రకృతిని కూడా అందుకే తల్లి స్వరూపంతో, ఎందుకంటే మనందరినీ కలుపుతున్నది ఎవరు?
తల్లి.
ప్రకృతే. ఆ ప్రకృతి తల్లి లేకపోతే మీరు ఎక్కడున్నారో నేను ఎక్కడున్నానో మనకు తెలియదు అసలు. ఆవిడే మన ఎలాగో కలుపుతుంది. అంటే ఆ అమ్మే మనని కలుపుతుంది. అమ్మంటే ఇక్కడ స్త్రీ పురుషుడు అని ఉండదు, ఎందుకంటే గుండె అన్నది ఒకటే కదా ఎవరికైనా. ఎవరు రియలైజ్ అవుతారో వాళ్ళు అమ్మ అయిపోతారు అంతే. అమ్మ అన్నది అసలు స్త్రీ కాదు, పురుషుడు కాదు. మామూలుగా మనం మన అమ్మ అని స్త్రీని పిలుస్తున్నాం, కానీ నిజం చెప్తే అందుకే అక్కడ లలితాదేవిని కూడా చెప్పినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు? శివా శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక. ఆ జగన్మాత ఎవరు అంటే అర్ధనారీశ్వర తత్వం అని చెప్పారు. అంటే ఆ స్త్రీ కాదు, పురుషుడు కాదు, ఇద్దరూ కలిసిన స్వరూపమే. ఈడ అమ్మ అంటే కూడా అదే.
అమ్మ అంటే ఏంటంటే గుండె ఎవరి హార్ట్ అయితే రియలైజ్ అవుతుందో, అంటే నేనేం తప్పు చేస్తున్నాను, నేనేం రైట్ చేస్తున్నాను, మీరు జడ్జ్ చేయకపోయినా నాకైతే తెలుసు కదా ఖచ్చితంగా.
హ్మ్.
అండ్ నాకంటే నా కోసం తెలిసిన బెస్ట్ జడ్జి ఎవరు ఉండరు. నాకంటే ఇంకెవరు బెస్ట్ కాంపిటేటర్ కూడా ఉండరు.
హ్మ్.
నేనే అన్నీ. మరి అలాంటప్పుడు నా గుండెలో ఏమవుతుందో నాకు క్లియర్గా తెలుసున్నప్పుడు దాన్ని ఎలా మార్చుకోవాలో ఎవరికి తెలుస్తుంది? నాకే తెలుస్తుంది.
నాకు
అది మార్చుకుంటే చాలు మనం అమ్మ అయిపోతాం. ఆ అమ్మ అయితే చాలు మొత్తం ప్రకృతి అంతటితోనూ హ్యాపీగా కలిసి ఉంటాం.
హ్మ్.
ఆ కలిసి ఉండే స్థితే జ్ఞానం. ఆ జ్ఞానం ఎవరికి వస్తుందో ఆవిడనే అమ్మ అంటారు. అందుకని ఇక్కడ స్త్రీ కాదు అమ్మ అంటే, పురుషుడైనా స్త్రీ అయినా గుండె అన్నది ఎవరిదైతే రియలైజ్ అవుతుందో వాళ్ళని అమ్మ అని పిలుస్తారు. ఆ అమ్మతనం వస్తే రావాలి కాబట్టే వ్రతాలు చేయాలని చెప్తారు.
హ్మ్.
ఇక్కడ ఏంటి అంటే మీరు జనరల్గా చూసినప్పుడు స్త్రీలో ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి, పురుషుల్లో ఎనలైజేషన్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అంటే వాళ్ళన్నీ విశ్లేషించి ప్లాన్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే వెంటనే చేసేయాలి ఎమోషనల్గా. ఇక్కడ పెళ్లి చేయడానికి కూడా రీజన్ అదే. ఈ ఎనలైజేషన్, ఈ ఎమోషన్ ఎప్పుడైతే కలిసిందో అప్పుడే అది సక్సెస్ అవుతుంది.
హ్మ్.
అంటే ప్లాన్ చేస్తూ కూర్చున్నా పని అవదు.
హ్మ్.
అలా అని ఏం ఆలోచించకుండా పని చేసినా పనికి విలువ ఉండదు. ఏంటంటే పుల్లయ్య వేమవారం అంటారు. అదేమిటి అంటే ఒక బాస్ ఉన్నట్టు ఒక ఆఫీసరు. ఆ ఆఫీసర్ ఏం చేశారట, రాత్రి లేటుగా పని చేసుకుని ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి ఈరోజు వాళ్ళ వైఫ్తో చెప్పాట, ఏమని అంటే ఈరోజు పుల్లయ్యని వేమవరం పంపించాలి అని చెప్పాట తెల్లవారు లేపి. అందుకని కొంచెం నన్ను లేపు, నేను వాడిని పంపించాలి అని చెప్పేసి ఈయన పడుకున్నాడు. పడుకుంటే ఈ మాట ఈ పుల్లయ్య విన్నట్ట. వినేం చేశాడు అంటే తెల్లవారి ఈ బాస లేచి వెతుక్కుంటున్నాడు. వెతుక్కునేసరికి పుల్లయ్య కనిపించలేదు. కనిపించకపోయేసరికి ఏమైందిట, అయ్యో పుల్లయ్య ఏమయ్యాడు ఏమయ్యాడు. ఈ లోపల 8వ 9వ అయింది తెల్లవారి. తెల్లవారు అయ్యేసరికి అతను వచ్చాట. ఒరే నీకే ఒక పని చెప్పాలి, వేమవరం పంపించాలని పలానా పని ఉంది, నువ్వు చేసుకురావాలిరా అని చెప్పి బాస్ చెప్పాట. అయ్యో ఆల్రెడీ వెళ్ళొచ్చేసానండి అన్నట్ట. ఎందుకురా అంటే నిన్న అమ్మగారికి మీరు చెప్తుంటే విన్నానండి వెళ్ళొచ్చేసానన్నట్ట. ఎందుకు వెళ్ళొచ్చావురా అంటే పని ఏమిటో తెలియదు, చెప్పుకున్న మాట విని వెళ్ళొచ్చేసాడు. అంటే ఆ వేమవరం వెళ్ళడం వల్ల ఉపయోగం ఏమైనా జరిగిందా? అక్కడ అవ్వాల్సిన పని అవ్వలేదు, అంటే మళ్ళీ డబల్ పని అయింది కదా.
హ్మ్.
సో అలాగే ఉంటుందన్నమాట. అందుకని ఇక్కడ ఏంటి అంటే స్త్రీ పురుషుడు అన్నది ఒక సమాంతరమైన రైలు పట్టాల్లో ఎప్పుడు ఏంటంటే ఈ ప్లానింగ్ ఇక్కడికి వస్తే ఈ ప్లానింగ్ని ఇదేం చేయాలి, ఇంప్లిమెంట్ చేయాలి. కాబట్టి వాళ్ళిద్దరూ కలిసిన స్వరూపమే అమ్మంటే.
హ్మ్.
అందుకనే స్త్రీలో ఎమోషనల్ బ్యాలెన్స్ తెస్తే పురుషుడు అనాలిసిస్ని అర్థం చేసుకునే స్థితి. లేకపోతే ఏంటంటే ఎమోషన్ ఉన్నంత వరకు ఎప్పుడు ఏంటంటే హైపర్గా ఆలోచించి ఏం చేస్తూ ఉంటాం, నాకెవరు ఏం చెప్పక్కర్లే, నాకు అన్నీ తెలుసు. ఈ స్థితి కాస్త ఏం చేస్తున్నారు వాళ్ళు? బ్యాలెన్స్ చేస్తున్నారు.
బ్యాలెన్స్ చేసి.
ఎప్పుడైతే బ్యాలెన్స్ చేశారో అవతల నుంచి వస్తున్న ఇన్స్ట్రక్షన్ ఏంటో వినడానికి ట్రై చేస్తాం. అంటే ప్రకృతి నుంచి వస్తున్న ఇన్స్ట్రక్షన్స్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తాం. ఎప్పుడైతే అర్థం చేసుకున్నామో మన లైఫ్ ఎలా ఉంటుంది? చాలా అందంగా ఆనందంగా ఉంటుంది. దానికోసమే ఈ వ్రతాలు నోములు పెట్టారు.